పురి దేవాలయంకి వచ్చాము. ఇక్కడ కొన్ని దే అమ్మవార్లు ఉన్నాయి. అవి ఇక్కడ వచ్చేసి మీకు శ్రీ శారదాంబ దేవి ఆది శంకరాచార్యులు ఉన్నారు. ఇది కర్ణాటక. ఓకే, ఇక్కడ శనేశ్వరుడు స్థాపించిన శివలింగము. ఇది స్థాపించిన వారు మందపల్లి. ఓకేనా? ఇక్కడ ఇంకా నెక్స్ట్ చెప్పాలా? ఇక్కడ వచ్చేసి ఆలంపూర్ తాలూకా జోగులాంబ అమ్మవారిది. ఇక్కడ చాలా బాగుంది చూడండి. గుప్తా ఖజురాహో మధ్యప్రదేశ్ ఈ స్వామి. ఇక్కడ సంతోషి మాత అమ్మవారు చూడండి. ఈ చిన్న గుడి, అన్ని గుళ్ళు ఉంటాయి ఇక్కడ సురేంద్రపూర్లో, చాలా బాగుంటది. ఇక్కడ శ్రీ మంజునాథ స్వామి ధర్మస్థలి, ఇది కర్ణాటకలో ఉంది, స్థాపించారు.
ఓకే, బాగుంది కట్టింగ్ అది.
ఈ శ్రీకృష్ణ దేవాలయము ఉడిపి కర్ణాటక.
మూడు
ఇక్కడ శ్రీ కనక మహాలక్ష్మి విశాఖపట్నము. ఇక్కడ అమ్మవారి గుడి.
ఆ, చెప్పుడు.
శివాలయము నంది తంజావూరు తమిళనాడులో. ఇక్కడ చూడండి, ఇది శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి సింగిల్ వేలుతో ఎత్తినప్పుడు దృశ్యం ఇది.
చిటికి వేలుతో ఎత్తిన దృశ్యం ఇది.
చిటికిన వేలుతో ఎత్తిన స్టార్టా. ఇక్కడ వేద పురుషులు సతులతో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్ణ అధర్వణ వేదము
ఒక్క ఒక్కసారి ఇంకా ఋగ్వేదము, యజుర్వేదము చెప్పేసే వేదాలన్నీ.
ఇక్కడ ఉంది. ఇక్కడ వస్త్రధారణము. ఈ వీడియో చెప్తాను.
వశిష్ఠ వశిష్ఠ ముని వశిష్ఠ ముని ఆశ్రమము చెప్పు.
ఇది వశిష్ఠ ముని ఆశ్రమము. ఇక్కడ అశ్వమేధ యాగం, రాములు బంగారు సీతతో.
వాళ్ళ తల్లులు కైకేయి, రుక్మిణి దేవి అని ఉంటారు కదా, కైకేయి
చూడండి ఎంత బాగుందో.
రాముని లక్ష్మణుడు, రాముని అమ్మ ముగ్గురు.
దశరథ మహారాజు భార్యలు.
అంటే.
రాజస్వామి తిరుపతిలో ఉంటుంది.